Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, ఆయన నీ మొర్ర విని నిశ్చయముగా నిన్ను కరుణించును. యెషయా గ్రంథం 30వ అధ్యాయం 19వ వచనం. చూసారా ఏం చేస్తారంటే, మనం మొర్ర విని, అంటే మనం మొర్ర పెట్టకపోతే అసలు ఎలాగ మరి? అందుకని ఎర్లీ మార్నింగ్ లేచి రేయి మొదటి జామున, అలాగే నాలుగో జామున ఖచ్చితంగా దేవుని సన్నిధిలో మొర్ర పెట్టాలి. ఆయన మన మొర్ర విని నిశ్చయముగా మనను కరుణిస్తా ఉన్నాడంట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. యెషయా గ్రంథం 30 అధ్యాయం 19 వచనంలో మాట. కాబట్టి ఎందరైతే మొర పెడుతున్నారో నిశ్చయముగా దేవుడు మన మొర వింటున్నాడు, మన మొర ఆలకిస్తున్నాడు, మన జీవితంలో అద్భుతాలు చేస్తున్నాడు. స్తోత్రం దేవా, ఈ వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో మరి నువ్వు గొప్ప కార్యం చేస్తున్నందుకు వందనాలు, అద్భుతం చేస్తున్నందుకు వందనాలు, ఆశ్చర్యం చేస్తున్నందుకు వందనాలు. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే తెచ్చుకుని నిశ్చితనుసారం నడిపించి బలపరచమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్.